శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాశివదః గోత్రభోష్య గోత్రోద్భవాయ శివగోత్రభోష్య యజమాననామేస్య మణీశ్వరనామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తో. అదా మణీశ్వర గారి పుట్టినరోజు సందర్భమైన పుష్ప పూజాం చకరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతివే నానాగంధేషు సమ్మతః అగ్రసర్వ దేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమయే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు పి.మణీశ్వర్ గారి పుట్టినరోజు సందర్భంగా అల్పాహార కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటు- కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వేరంటూ కోరుకు వెన్నంటే ఉండాలని కోరుకుంటూ మణీశ్వర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అల్పాహార కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృ భాష జరుపుకుని నూట యాభై మంది నాలుగో భాగ్యులకు ఆకలి చేసిన కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అల్పాహార కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. మణీశ్వర్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో విద్యా యోగ్యతా బలసిద్ధిరస్తో శ్రీ సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.